హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషని. నేను ఈరోజు అయితే ఒక కర్రీ చేశానండి. ఇది చాలామంది తెలీదు. ఇది నా స్టైల్లో నేను కొత్తగా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఈ కర్రీ ఏంటంటే బంగాళదుంప బచ్చలి అండి. ఇంగ్లీష్ బచ్చలి, మామూలు బచ్చలి కాదు, ఇంగ్లీష్ బచ్చలి ఆకు అనమాట. ఆకు ఆల్రెడీ నేను నా యూట్యూబ్ ఛానల్లో వీడియో చేసి పెట్టాను ఈ కర్రీ, అందుకే నేను ఈ వీడియో చేయలేదు. సో ఇది ఇంకా చాలామంది తెలియదు కదా, సో నేను ఈ కర్రీని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. కూర అయితే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టమాటా వేసుకుంటే ఈ రెండింటి కాంబినేషన్లో ఇంకా బాగుంటుంది. మసాలా పౌడర్ వేసుకుంటే ఇంకా లాస్ట్లో ఇంకా ఫ్లేవర్ ఇంకా అదిరిపోతుంది. సో నేను ఎప్పుడు కూరలు కొత్తగా కొంచెం డిఫరెంట్గా చేస్తానండి. వండిన కూర వండను, ఇంకా కొత్తగా ట్రై చేయాలని చేస్తాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నా కర్రీ కనుక మీకు నేను చేసే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.